ఒంగోలు నగరంలోని BSNL కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలపై కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసిన ఛార్జిషీట్ను ఖండిస్తూ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నల్ల కండువాలు ధరించి భారీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ, నేషనల్ హెరాల్డ్ కేసును రాజకీయం చేసి సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీపై అసత్య ఆరోపణలతో ఛార్జిషీట్ దాఖలు చేయడం కేంద్ర ప్రభుత్వ అహంకారానికి, రాజకీయ దురుద్దేశానికి నిదర్శనమని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఈ దేశంలో స్వాతంత్ర్యం కోసం పోరాడిన వాళ్ల వారసులు సోనియా, రాహుల్ గాంధీలు. అక్రమంగా కేసులు పెట్టి బెదిరించాలనే ప్రయత్నం చేస్తే ఈ దేశ ప్రజలు మిమ్మల్ని ఈ దేశం నుండే సాగనంపుతారని, బ్రిటిష్ వాళ్ళనే కాంగ్రెస్ పార్టీ ఈ దేశం నుంచి తరిమేసింది మీరు ఒక లెక్క అని, మీ యొక్క బెదిరింపులు మీ యొక్క కుయుక్తులు ఈ దేశంలో సాధ్యపడవని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని షేక్ సైదా ఘాటుగా విమర్శించారు. ఈ నిరసన కార్యక్రమంలో నగర కాంగ్రెస్ అధ్యక్షురాలు టి నాగలక్ష్మి, కేకేసీ రాష్ట్ర చైర్మన్ మరియు దర్శి నియోజకవర్గ కోఆర్డినేటర్ కైపు వెంకటకృష్ణారెడ్డి, ఒంగోలు నియోజకవర్గ coordinator B R Goud, Kondepi coordinator Sripathi Satish, Santhanuthalapadu నియోజకవర్గ కోఆర్డినేటర్ పాలపర్తి విజేష్ రాజ్, జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ మన్నం ప్రసన్నరాజు, జిల్లా బీసీసెల్ చైర్మన్ నట్టే సుబ్బారావు, జిల్లా legal cell chairman Sudarsi Ravi, social media అధ్యక్షుడు తాడేపల్లి సుధీర్ వర్మ, జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ రసూల్, బొడ్డు సతీష్, కాకర్ల వేణు, గోరంట్ల కోటేశ్వరరావు, కొణిజేటి గురుబాబు, రమేష్, సతీష్ తదితర కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొని నిరసన తెలిపారు.
పెట్టిన అక్రమ కేసులను సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి మీద పెట్టిన అక్రమ కేసు. నమస్కారం, నా పేరు షేక్ సైదా, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, ప్రకాశం జిల్లా. ఈరోజు దేశవ్యాప్తంగా మా ప్రియతమ నేతలు సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద ఈరోజు సిబిఐ ఛార్జ్షీట్ they దాఖలు చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో BSNL ఆఫీస్ ముందు మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వివిధ నియోజకవర్గ నాయకులు, నగర పార్టీ నాయకులు, నగర అధ్యక్షులు, అలాగే వివిధ మరి అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి ఆయన యొక్క రాజ్యసభ సభ్యత్వం కోసం బీజేపీతో కుమ్మక్కై ఆయన వేసినటువంటి ఒక అక్రమ కేసు, ఒక ప్రైవేట్ కేసు విషయంలో ఈరోజు మరి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద సిబిఐ మరి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మరి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ఎంత దుర్మార్గం అంటే ఇది, గాంధీ కుటుంబం ఈ దేశ స్వాతంత్రం కోసం మరి ఉద్యమించినటువంటి పార్టీ. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు, మరి ఫిరోజ్ గాంధీ గారు, ఇలాంటి ఎంతోమంది నేతలు మరి యొక్క వాళ్ళ ఆస్తుల్ని హారతి కర్పూరంలాగా కరిగించి వేలాది కోట్లాది రూపాయల ఆస్తులు ఈ దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం ఖర్చు పెట్టినటువంటి ఆ కుటుంబం మీద ఎంత దుర్మార్గంగా కేవలం ఎనభై ఐదు కోట్లు మనీ ల్యాండరింగ్, అసలు అక్కడ మనీ లేదు, ఇంకా ల్యాండరింగ్ యాడుంది? అలాంటి మనీ ల్యాండరింగ్ కేసులో వీళ్ళని ముద్దాయిల్ని చేసి మరి ఛార్జ్షీట్ దాఖలు చేయటువంటి ఎందుకంటే దుర్మార్గం ఉందా? ప్రశ్నించే గొంతుకుల్ని ఈరోజు మీరు మా నొక్కాలని చెప్పి ఆలోచన చేస్తే ప్రజలు మీ గొంతులు నొక్కే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కూడా సిబిఐ, ఈడీని, అలాగే ప్రధానమంత్రి మోడీని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఈ అక్రమ కేసులు వెనక్కి తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన నిర్వహించి ప్రజా కోర్టులో మిమ్మల్ని నిలబెడతామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటాం.
నా పేరు తురగపల్లి నాగలక్ష్మి, ఒంగోలు నగర కాంగ్రెస్ అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. ఈ రోజున మా ప్రియతమ నాయకులు అమ్మ సోనియా గాంధీ గారి మీద ఈ దేశానికి యువనేత, ఈ దేశం యొక్క భవిష్యత్తే తన యొక్క జీవితము, ఈ దేశం యొక్క అభివృద్ధే తన యొక్క ధ్యేయమనేటువంటి వినాదాలతో ముందుకు వెళుతున్నటువంటి మా రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టడానికి ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఈడీలతో కుమ్మక్కయ్యి ఈడీల్ని రెచ్చగొట్టి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద వాళ్ళని బ్రహ్మాస్త్రంగా వదిలి అక్రమ కేసుల్ని పెట్టి షార్ట్ షీట్లు ఈ రోజున చేర్చినట్లుగా కనిపిస్తుంది. మేము ఈ రోజున బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఈ దేశ ప్రధాని గారిని ఒకటే అడుగుతున్నాం, అయా నరేంద్ర మోడీ గారు, దేశంలో అన్యాయం జరుగుతుంటే, దేశంలో ఇబ్బందులు జరుగుతుంటే, ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటుంటే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ప్రశ్నించటం మీకు నచ్చలేదు. రాహుల్ గాంధీ గారు ప్రజల పక్షాన పార్లమెంట్లో గొంతు ఇప్పటం మీరు సహించలేకపోయారు. ఏముంది మీ గొప్పతనం ఈ దేశానికి చేసింది చూపించండి. అంబానీ ఆదానులకి ఈ దేశ సంపదని, రాష్ట్రాల సంపదని దాసోహం అంటూ దోచిపెట్టేటువంటి మీరు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ చరిత్ర కలిగినటువంటి గాంధీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల్ని ఇబ్బంది చేసి కేసుల్లో ఇరికించడం మీకు అన్యాయం అనిపించలేదా?
ఒకవేళ మీరన్నట్లు డబ్బులు, స్థలాలు దోచుకోవాలి అనుకుంటే నాలుగు సార్లు ప్రధానులుగా చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి దేశ భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు, అవినీతి కేసులు మీ ఇష్టం వచ్చినట్టుగా ఈ రోజున తీసుకురావటం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా మీ మీద వ్యతిరేకతకి ఖచ్చితంగా మీరే మొదలు పెట్టుకున్నారని, దయచేసి వెంటనే మీరు చేసినటువంటి తప్పుని తెలుసుకుని ఈ ఈడీ కేసుల్ని, షార్ట్ షీట్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి, తీసుకోని పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు కూడా దేశవ్యాప్తంగా ఉద్రిక్తతలు ఖచ్చితంగా తలెత్తుతామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
నా పేరు పాలపర్తి విజయేష్ రాజ్, సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయ సమన్వయకర్తను. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ లోక్సభ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద అక్రమంగా కేసులు బనాయించడం జరిగింది. మరి ఏ ఆరోపణలు చేస్తూ ఈ కేసులు పెట్టారో అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. స్వాతంత్రానికి ముందే అసోసియేటెడ్ జర్నల్ లిమిటెడ్ అనే సంస్థను జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించడం జరిగింది. బీజేపీ బ్రిటిష్ ప్రభుత్వ పరిపాలనను ఎండగడుతూ ఎంతో పోరాటం చేసినటువంటి న్యూస్ పేపరు నేషనల్ హెరాల్డ్ అనేది ఈ సంస్థ కిందనే పనిచేస్తూ ఉండేది. ఆ రోజుల్లో బ్రిటిష్ వారు కూడా ఈ నేషనల్ హెరాల్డ్ హెరాల్డ్ అనే న్యూస్ పేపర్ను బ్యాన్ కూడా చేశారు. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశం అభివృద్ధి కోసము ప్రభుత్వానికి సూచనలు, సలహాలు ఇవ్వడంలో ఎంతో కీలక పాత్ర నేషనల్ హెరాల్డ్ న్యూస్ పేపరు వహించింది. కానీ అనివార్య అనివార్య కారణాల వల్ల ఈ న్యూస్ పేపరు నష్టాల్లోకి వెళ్ళడము, మరి నెహ్రూ గారు ఎంతో సహృదయంతో స్థాపించినటువంటి ఈ న్యూస్ పేపర్ బ్రతకాలనే ఉద్దేశంతో రెండు వేల రెండు నుంచి రెండు వేల పదకొండు సంవత్సరాల మధ్యలో కాంగ్రెస్ పార్టీ దాదాపు తొంభై కోట్ల రూపాయలను ఈ ఈ ఏసీఎల్ అనే ఏజేఎల్ అనే కంపెనీకి అప్పుగా ఇవ్వడం జరిగింది. ఆ అప్పు ఆ అప్పునంతా కూడా ఉద్యోగుల జీతాలకు కానీ, ట్యాక్సులు కట్టడానికి కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లులు కానీ, రెంట్లకు కానీ ఇట్లా వినియోగించడం జరిగింది. అయినా కూడా సంస్థ ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోయిన పరిస్థితులు వచ్చిన తరుణంలో రెండు వేల పదిలో యంగ్ ఇండియన్ అనే కం కంపెనీని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ సోనియా గాంధీ గారు ఒక నాన్ ప్రాఫిట్ కంపెనీని స్థాపించి ఈ అప్పునంతా కూడా ఈక్విటీ రూపంలో యంగ్ ఇండియన్ కంపెనీకి నేషనల్ హెరాల్డ్ని అప్పగించడం జరిగింది. అది కూడా పూర్తిగా ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ చేయడం జరిగింది. మరి నాన్ ప్రాఫిట్ సంస్థ అయినటువంటి ఈ నేషనల్ యంగ్ ఇండియన్ కంపెనీ దగ్గర దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చెప్పి మరి ఈరోజు బీ బీజేపీ బురద జల్లుతూ ఉంది. కానీ IT యొక్క అఫీషియల్ లెక్కల ప్రకారము కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే యంగ్ ఇండియన్ సంస్థ యొక్క ఆస్తులుగా ఉన్నాయి. ఈ సంస్థ ద్వారా వచ్చిన ప్రాఫిట్లు కానీ ఏదైనా కూడా ఎవరి జోబుల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అదంతా కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ సహృదయంతో మంచి ఉద్దేశాలతో యంగ్ ఇండియన్ సంస్థ ద్వారా వెబ్సైట్లు, న్యూస్ పేపర్స్, అనేక లిటరేచర్ని పెంపొందించేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాటికే ఉపయోగించబడతా ఉంది తప్పితే ఎవరి పర్సనల్ ఆస్తుల్లోకి ఇది వెళ్ళలేదని చెప్పి ఈ నిజాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాహుల్ గా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలైనటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారిపైన నేషనల్ హెరాల్డ్ అనే స్వతంత్ర సమర స్వతంత్ర సమయంలో స్థాపించబడిన ఒక పత్రిక పైన అభియోగాలు మోపుతూ ఈరోజు ఈడీ ఛార్జ్షీట్లో సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు చేర్చడాన్ని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఆందోళన దిగడం జరిగింది. గడిచిన పదకొండు సంవత్సరాల్లో విచిత్రమైన రకరకాల హామీలతో మూడు సార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ ఈ దేశంలో ఒక ఉద్యోగం ఇవ్వకపోగా, ఒక ఇండస్ట్రీ స్థాపించకపోగా, ఎటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ప్రవేశపెట్టకపోగా ఈరోజు దేశంలో సమస్యల గురించి మాట్లాడితే వాటిని పక్కదారి పట్టడానికి ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష నాయకుల మీద ఇటువంటి రాజ్యాంగబద్ధ సంస్థలను ఈడీని, సిబిఐని ఉసిగొల్పి వారిపైన కేసులు బనాయించడం వీళ్ళకి ఆనవాయితీగా మారింది. వీరు ఈరోజు నేషనల్ హెరాల్డ్ గురించి ఒకసారి ఆలోచిస్తే గడిచిన స్వతంత్ర ఉద్యమంలో ఈ భారతదేశానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండాల్సిన ఒక పత్రిక నేషనల్ హెరాల్డ్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్థాపించి దానికి కాంగ్రెస్ పార్టీ ఆస్తులు అమ్మి ఆ పత్రిక నడిపింది ఆ రోజు. అటువంటి పత్రికని ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం కూడా బ్యాన్ చేసిన పత్రిక అది. అటువంటి పత్రిక పేరు చెప్పి ఈరోజు ఈరోజు ప్రస్తుతం భారతదేశంలో ఎన్డీఏ అధికారం వచ్చి మూడోసారి వచ్చిన తర్వాత అధికారంలోకి ఈ భారతదేశంలో ఉన్న సమస్యలు మొత్తం ఒకసారిగా కేంద్రంలో ఉన్న డొల్లతనం బయటపడుతుంట బయటపడుతుంది. గడిచిన రెండు మూడు రోజుల క్రితం మరొకసారి డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పెరిగినాయి. వక్ఫ్ బోర్డు పేరు వక్ఫ్ బోర్డు సవరణ పేరుతో భారతదేశం రోజు రోజుకి తగలబడిపోతుంది. ఈ ఆగ్రహ జ్వాలని ఆపలేక ఆపలేని చేతకాని స్థితిలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో అగ్ర ప్రతిపక్ష నేతలైనటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి ఆ విషయాన్ని పక్కదారి పట్టడానికే వీళ్ళ మీద ఛార్జ్షీట్లు పేరు చేసి అనుకుంటున్నాము. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.